దోస్తులు, చాలామంది తెలుసు మన పోచంపల్లికి Rapido వచ్చిందని. అయితే కొంతమంది కాల్ చేసి వచ్చింది కానీ వెహికల్ ఎలా పెట్టుకోవాలని చెప్పి చాలామంది అయితే నన్ను అడిగారు. అయితే ఏం లేదు, ఆ ప్రాసెస్ అయితే మీకు చెప్తా. చాలా ఈజీ ప్రాసెస్. అందుకోసం మీకు ఆర్సీ ఒకటి, అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీది డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. ఇవి కనుక మనం అప్లోడ్ చేసినాం అనుకోండి, మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోతే వన్ డేలో మీకు అయితే అయిపోద్ది. మనకు ఎలా ఆర్డర్ తీసుకోవాలి, మనం ఎలా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, ఎలా ఆ రైడ్ని కంప్లీట్ చేయాలో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఎవరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసుకోండి.
ముందు ప్లే స్టోర్లో అయితే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, Rapido క్యాప్టెన్. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక దీంట్లో వచ్చినటువంటి అన్ని పర్మిషన్లు అయితే ఫస్ట్ ఇచ్చేసేయండి. మనకు అన్ని పర్మిషన్లు ఇస్తేనే ఈ యాప్ అయితే పనిచేస్తుంది. అయితే పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ స్టార్ట్ డ్రైవింగ్ అని చెప్పి కొట్టేసినాక మీకు లాంగ్వేజ్ అడుగుతుంది. ఇక మనం ఇంగ్లీష్ తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇంగ్లీష్ అయితేనే మనకు బాగా అర్థమవుతుంది, తెలుగులో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అయితే మీరైతే నెంబర్ ఇవ్వాలి. అది కూడా ఏంటంటే మీ పర్ పర్మనెంట్ నెంబరు, మీరు ఏ నెంబర్తోనైతే మీరు చేద్దాం అనుకుంటారో ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. నెంబర్ చాలా ఇంపార్టెంట్ అండి, మీరు రెగ్యులర్గా వాడే నెంబర్ మాత్రం ఇవ్వండి. నెంబర్ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ కొట్టిన తర్వాత మీకు అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అయితే ఎంట్రీ చేయాలి ఇక్కడ. అలా చేసిన తర్వాత మీకైతే ఇక్కడ కనబడుతుంది కదా రిజిస్టర్ యాజ్ క్యాప్టెన్, మీకైతే రిజిస్టర్ అయిపోయినట్టే. ఇక్కడ మీకు చారెట్స్ నెంబర్ ఇచ్చేసి మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక direct confirm by city city వేసుకొని ఇక్కడ మీకు కనబడుతుంది కదా, మీరు బైక్ అయితే బైకు, ఆటో అయితే ఆటో, కార్ అయితే కారు, మీరైతే ఏదైతే పెడదాం అనుకుంటారో ఆ వెహికల్ని అయితే తీయండి. నేను బైక్ గురించి చెప్తున్నా కాబట్టి బైక్ అయితే ఇస్తున్నా. బైక్ ఇచ్చిన తర్వాత మనకు నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ ఇవన్నీ మనం ఓపెన్ చేయాలన్నమాట. డ్రైవింగ్ లైసెన్సు అయితే profile, next vehicle R C, next Aadhaar card, ఇవైతే ఎంట్రీ చేయాల్సి ఉంటుంది మనం. అంటే photo photo front and back అయితే ఫోటో అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ చూసుకుందాం. డ్రైవింగ్ లైసెన్స్ ఫ్రంట్ బ్యాక్ రెండు ఫోటోలు అయితే మనం అప్లోడ్ చేయాలి. కొంచెం నీట్గా ఉండేటట్టు చూసుకోండి. అప్లోడ్ చేసి ఇక్కడ నా నా ఆర్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నా. తర్వాత సబ్మిట్ కొట్టేసేయండి. సబ్మిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రొఫైల్ ఇన్ఫో. ఇక్కడ దీంట్లోకి పోయిన తర్వాత మనం ఒకటి మన ఫోటో తీసుకొని, అలాగే మన ఫస్ట్ నేము, లాస్ట్ నేము, అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఉన్నట్టు మాత్రం ఎంట్రీ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డులో ఉన్నట్టు ఎంట్రీ చేస్తేనే మీకు ఇక్కడైతే తీసుకుంటుంది, లేకపోతే తీసుకోదనమాట. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ తీసుకొని సబ్మిట్ కొట్టేసింది. నెక్స్ట్ వెహికల్ ఆర్సీ. అయితే వెహికల్ ఆర్సీ వచ్చేసి మనది ఉండాల్సిన అవసరం లేదు, ఎవరిదైనా పెట్టుకోవచ్చు. మనం ఏ వెహికల్ అయితే నడుపుకుంటున్నామో మనం ఆ వెహికల్ పెట్టుకోవచ్చు, మనకు ఉండాల్సిన అవసరం లేదు. మన వెహికలే ఉండాలి అనే అవసరం లేదు, ఏ వెహికల్ అయినా ఆర్సీ అయినా మనం తీసుకోవచ్చు. కాకపోతే వెహికల్ ఆర్సీ కూడా ఫో ఫ్రంట్ బ్యాక్ రెండు ఫోటో అయితే అప్లోడ్ చేయండి. ఒకవేళ కనుక ఒకటే దగ్గర రెండు ఫోటోలు ఉంటే రెండు ఫోటోలు అప్లోడ్ చేయండి. అంటే పక్క పక్కకి ఉన్నా కూడా రెండు ఫోటోలు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఫోటోలు అయితే అప్లోడ్ చేయండి. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ Aadhaar card and PAN card. ఇక్కడ మన ఆధార్ కార్డు ఎంట్రీ చేస్తే అయిపోతుంది.
చాలామంది ఏంటంటే ఆధార్ కార్డు బ్లర్ ఫోటో పెడతారు, కొంచెం నీట్గా ఉన్న ఫోటో పెడితే బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా కూడా మనకు ప్రాసెస్లో ఉంటుంది, కానీ వీళ్ళు ఓకే అయితే చేయరనమాట. మనకు ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ సరైన ఫోటో ఉంటే ఈజీగా మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకైతే మనకు అయిపోద్ది అనమాట. ఈ ఫోటో అయితే నాది అప్లోడ్ చేసేసిన, అలాగే నా ఆధార్ నెంబర్ కూడా ఇచ్చేసి సబ్మిట్ కొట్టేసిన. ఇక్కడ చూసుకోవచ్చు ట్రైనింగ్ కోర్స్ అని ఒకటి ఉంది కదా, దీంట్లోకి వెళ్తే ఏంటంటే మనకు యాప్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషను, కస్టమర్ కేర్ని ఎట్లా కాంటాక్ట్ కావాలి, కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇంకా మనం అన్ని అన్ని ప్రాసెస్ అంతా దీంట్లో అయితే ఉంటుంది అనమాట. మనం ఒకసారి ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి వీడియోలు చూస్తే సరిపోతుంది, మనకు ఓకే అయిపోతుంది అనమాట. ఇక లాస్ట్గా చివరికి వచ్చేసి ఇక్కడ మనకు పేమెంట్ మెథడ్ అనమాట. ఇక్కడ పేమెంట్ మెథడ్ వచ్చేసి మనము బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేయచ్చు, లేకపోతే యూపీఐ అకౌంట్ అన్న. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేకపోతే మనకు ఫోన్పే నుంచి ఉంటుంది కదా యూపీఐ ఐడి, ఆ యూపీఐ ఐడి మనం ఇస్తే సరిపోతుంది. ఇది మనది ఇవ్వాల్సిన అవసరం లేదు, మన పేరెంట్స్ది కానీ మన మదర్ది కానీ ఎవరిదైనా ఇవ్వచ్చు, మనకు ఎవరిది అవైలబుల్ ఉంటే వాళ్ళకి అవైలబుల్ ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, నేను యూపీఐ అకౌంట్ అయితే తీసుకుంటున్నా, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ కొందరికి ఉంటుంది ఉండదు కదా. ఇక్కడ వచ్చేసి యూపీఐ ఐడి ఫోన్పేలో డైరెక్ట్ మనకు సెట్టింగ్లోకి పోతే మనకు యూపీఐ ఐడి వస్తుంది. ఆ ఐడి ఎంట్రీ చేసి ఇక్కడ కన్ఫర్మ్ కొట్టేస్తే సరిపోద్ది. ఇక్కడ కూడా మనకు మళ్ళీ ఓటీపీ వస్తుంది, ఎందుకంటే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కాదా అవునా అని చెప్పి వెరిఫికేషన్కి ఇక్కడ ఈ ఓటీపీ ఎంట్రీ చేసి కన్ఫర్మ్ కొట్టేస్తే కథం క్లియర్ అయిపోతుంది అనమాట. అయితే మనం ఎలా రైడ్ని యాక్సెప్ట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం మనము. అయితే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకైతే ఇట్లా సెకండ్స్ అయితే పడతాయి, ఇట్లా యాక్సెప్ట్ రైడ్ అని మనం ఇక్కడ యాక్సెప్ట్ కొట్టాలి. యాక్సెప్ట్ కొట్టంగానే మనకు కస్టమర్ ఎక్కడైతే ఉందో చూపిస్తుంది మనకు. అయితే ఇక్కడ మనం మ్యాప్ పెట్టుకుని కూడా పోవచ్చు, గో టు మ్యాప్ అని ఉంది చూసినాం. ఇక్కడ మ్యాప్ పెట్టుకుంటే మనకు మ్యాప్ కూడా చూపిస్తుంది, పర్సన్ ఎక్కడ ఉందో చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, నాకు పర్సన్ అక్కడ ఉన్నట్టు చూపిస్తుంది. నేనైతే మామూలుగా అక్కడికైతే వెళ్తున్నా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కింద అరైవ్డ్ అని చూసారా, ఇక్కడ అరైవ్డ్ అని మనం క్లిక్ చేస్తే మనకైతే అక్కడికి వచ్చేసినామని చెప్పి కస్టమర్ కూడా తెలిసిపోతుంది. అయితే ఇక్కడ మనకు ఇక్కడికి వచ్చిన తర్వాత అరైవ్డ్ కొట్టిన తర్వాత మనకు సెకండ్స్ కూడా పడతాయి, మనకు వెయిటింగ్ చేసినందుకు కూడా మనకు అమౌంట్ కూడా వస్తుంది అనమాట. అయితే ఇక్కడ పైన మీకు చూపెట్టొచ్చు, ఇక్కడ కాల్ అని చూసినామా, కాల్ కానీ వెళ్తే మనకు వర వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా మనకు వస్తుంది. కాల్ అనే ఆప్షన్లోకి వెళ్తే మనం ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్ వస్తుంది. దానికి వాళ్ళకైతే కాల్ చేసి సార్ మీరు మేము ఇక్కడ ఉన్నాం రండి అని చెప్పి తీసుకొని వాళ్ళని అయితే రైడ్ అయితే ఎక్కించుకోవచ్చు. వాళ్ళైతే ఎక్కించుకున్న తర్వాత మనకైతే ఒక ఓటీపీ అయితే చెప్తారనమాట. వాళ్ళకు ఒక ఓటీపీ వస్తుంది. రైడ్ స్టార్ట్ కొట్టిన తర్వాత వాళ్ళకు ఓటీపీ వస్తుంది. వాళ్ళు మనకు ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత రైడ్ స్టార్ట్ అనమాట అవుతుంది అనమాట. అయితే మ్యా అది మనం వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనేది మనం మ్యాప్ చూపిస్తుంది కదా, మ్యాప్ పెట్టుకుని వెళ్ళొచ్చు, లేకపోతే వాళ్ళని అడిగితే వాళ్ళైనా అడ్రస్ చెప్తారు. ఎలా అయినా అలా వెళ్ళొచ్చు మనం. ఇక మనం మొత్తం రైడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మనకు ఓన్లీ పేమెంట్ ఇవ్వడమే లేట్ అనమాట. పేమెంట్ అనేది మనము ఇట్లా స్కానర్ నుంచి వెళ్ళి మనం అమౌంట్ అయినా పే చేసుకోవచ్చు, లేకపోతే కింద కలెక్టెడ్ క్యాష్ అని చూసిరా దాన్ని క్లిక్ చేస్తే మనం క్యాష్ కూడా తీసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు క్యాష్ ఇస్తారంటే వాళ్ళు కలెక్ట్ క్యాష్ అని చెప్పి మనం కొట్టేసి మనం అమౌంట్ అయితే తీసుకుంటే ఈ రైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కనబడుతుంది కదా కలెక్ట్ క్యాష్ ఎల్లో కలర్ది, అది కొట్టి మనం అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకో రైడ్ కూడా ఎట్లా వస్తుందో చూద్దాం. ఇంకోటి చూడు, మనకు అయిపోగానే ఇంకో రైడ్ కూడా వచ్చింది. ఇక్కడ నేను యాక్సెప్ట్ చేసిన, యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనకు మళ్ళీ మ్యాప్ చూపిస్తుంది. మళ్ళీ గో టు మ్యాప్ కొడితే మనకు మ్యాప్ అయితే చూపిస్తుంది. అయితే మనకు మ్యాప్ ఏంటంటే చుట్టూ చుట్టూ తిట్టు చూపిస్తుంది. ఇక మనం ఎక్కడుండో చూసి మనం మ్యాప్ పెట్టుకోకపోయినా సరే మనం డైరెక్ట్ స్టేట్ వెళ్ళిపోయినా కూడా మనకైతే వస్తుంది అనమాట. ఒకవేళ వాళ్ళు రోడ్ అవతల ఉన్నా కూడా వాళ్ళని సార్ కొంచెం ఇటు రండి సార్ అని చెప్పినా కూడా వాళ్ళు ఇటు వస్తారనమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒకవేళ కనుక కస్టమరు మనకు ఒక రైడ్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకెళ్ళినాం, వాళ్ళకు టూ హండ్రెడ్ చూపెట్టింది, మనం వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు, సార్ ఇది టూ హండ్రెడ్ చాలా తక్కువ, ప్లీజ్ కొంచెం అమౌంట్ ఎక్స్ట్రా అని చెప్పి మనం అడగొచ్చు. ఎందుకంటే మనం కొన్ని రైడ్స్ ఏంటంటే మనకు అమౌంట్ పేమెంట్ కూడా చాలా తక్కువ పడుతుంది. అట్లాంటి రైడ్స్కి మనకు ఒకవేళ లేదు దీ వారి రైడ్కి మనకు అమౌంటు సరిపోవట్లేదు, మనం తక్కువ తీసుకుంటున్నాం అని అని మీకు అనిపిస్తే మాత్రం మీరు అడగొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు ఖచ్చితంగా నిజంగా అవునరా తక్కువ అనిపిస్తే మాత్రం వాళ్ళైతే మీకు అయితే అమౌంట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఎవరికైనా నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, ఇది సెకండ్ది కొట్టినా కదా వాళ్ళకి వచ్చినాము. మళ్ళీ వాళ్ళకి కాల్ కొట్టేసి వాళ్ళకైతే కాల్ అయితే కొడుతున్నా. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసి కాల్ కొట్టిన తర్వాత వాళ్ళ మొబైల్ నెంబర్ వస్తుంది, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని ఇక పికప్ చేసుకొని వాళ్ళని అయితే కావాల్సిన ప్లేస్లో దించవచ్చు.